Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో mbbs సీటు కోసం ఎంతో హెవీ కాంపిటీషన్ ఉంది. అందులో ఆంధ్ర యూనివర్సిటీ రీజన్లో కాంపిటీషన్ చాలా అధికంగా ఉంటుంది. సెకండ్ రౌండ్ రిజల్ట్స్ మనకు త్వరలోనే వస్తాయి. లేటెస్ట్ అప్డేట్ ఏముందంటే, మేనేజ్మెంట్ కోటా ఫ్రీ ఎగ్జిట్ కోసం 21వ తారీఖు సాయంత్రం 4 గంటల వరకు టైం ఇవ్వటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కొత్త కాలేజీలు రావటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఎంతో నిరాశలో ఉన్నారు. ప్రక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంతో పోల్చుకొని నిరాశకు గురయ్యారు. ప్రక్క రాష్ట్రంలో 36 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అన్ని కాలేజీల్లో సీట్లు మెరిట్ స్టూడెంట్స్కి మాత్రమే కేటాయించడం జరుగుతూ ఉంటే, మన రాష్ట్రంలో 18 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. అందులో 6 కాలేజీల్లో సీట్లు మళ్ళీ మేనేజ్మెంట్ కోటాకి కేటాయిస్తూ ఉన్నారు. కొత్త కాలేజీలు ఏమీ గవర్నమెంట్లో తెచ్చుకోలేకపోయారు. అక్కడ 400 మార్కులు వచ్చిన ఓసీ క్యాండిడేట్కి సీటు వస్తుంటే, మన రాష్ట్రంలో 500 మార్కులు వచ్చినటువంటి ఓసీ క్యాండిడేట్కి సీటు వస్తుంది. అంటే 100 మార్కుల భారీ డిఫరెన్స్ రెండు రాష్ట్రాల మధ్య ఉంది. అందువల్ల ప్రతి స్టూడెంట్, పేరెంట్ ఎంతో నిరాశలో ఉన్నారు. పైగా పీపీపీ విధానాన్ని రాష్ట్రంలో అమలు చేయటానికి ఇప్పుడున్న ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఎన్ని విమర్శలు చేసినా ఫలితం ఉండదు. ఉద్యమాలు మాత్రమే ఫలితాన్ని తెస్తాయి. కానీ అలాంటి ఉద్యమాలు చేసేటటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపించటం లేదు. అందరూ వాట్సాప్ ఉద్యమాలు, యూట్యూబ్ ఉద్యమాలు చేస్తున్నారే తప్ప రోడ్లపైకి వచ్చి ఒక్కరు కూడా వారి నిరసన తెలియచేయలేకపోతున్నారు. దానివల్ల ప్రభుత్వాలు వారు ఏం చేయాలనుకున్నారో అవి చేసుకుంటూ పోతున్నారు. ఇలా జరిగినంతకాలం వారి మీద వీడి మీద పడి ఏడవడం తప్ప మరేమీ మనం చేయలేం. సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితులు అలా ఉంచితే ఆంధ్రప్రదేశ్లో చాలా కాంపిటీషన్ ఉంది. ముఖ్యంగా ఏయూ రీజన్లో ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఎస్వియు రీజన్ కంటే ఏయూ రీజన్లో 10 నుంచి 15 మార్కుల డిఫరెన్స్ ఉంటుంది. అంటే 10-15 మార్కులు అంటే 100 mbbs సీట్ల, 100 మంది mbbs సీట్లు ఆశించే విద్యార్థుల తేడా ఉంటుంది. ఈ సంవత్సరం ఆంధ్ర యూనివర్సిటీ ఏరియాలో కేవలం 30 సీట్లు మాత్రమే వస్తే, ఎస్వియు యూనివర్సిటీ రీజన్లో 150 సీట్లు రావటం జరిగింది. మేనేజ్మెంట్ కోటాలో 75 సీట్లు పోయినా ఇంకా 75 సీట్లు అక్కడ మెరిట్ స్టూడెంట్స్కి వస్తాయి. ఆంధ్ర యూనివర్సిటీ రీజన్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒంగోలులో 30 సీట్లు పెంచుతున్నట్టు ఎల్ఓపి రావటం జరిగింది. లెటర్ ఆఫ్ పర్మిషన్ రావటం జరిగింది. అది 2వ తారీఖున వచ్చింది. 2024లోనే రావాల్సినటువంటి అన్నా గౌరీ మెడికల్ కాలేజ్ ఈ సంవత్సరం శాంక్షన్ అయింది. చాలా సంతోషం. ఇందులో 100 సీట్లకు పెర్మిషన్ ఇస్తూ 8వ తారీఖున ఎన్ఎంసి నిర్ణయం తీసుకుంది. శాంతిరామ్ మెడికల్ కాలేజ్ నంద్యాలలో 50 సీట్లు పెంచడం జరిగింది. 10వ తారీఖున ఎల్ఓపి వచ్చింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ రీజన్లో కట్ ఆఫ్ బాగా తగ్గే అవకాశం ఉంది. ఆంధ్ర యూనివర్సిటీ రీజన్లో పోయినటువంటి గాయత్రి విద్యా పరిషత్ మెడికల్ కాలేజ్ మళ్ళీ వస్తే బాగున్ను. ఎన్ఎంసి దానికి అనుమతి ఇస్తుందని ఆశిద్దాం. ఎన్ఎంసి ఈరోజు ఒక నోటీసును విడుదల చేయడం జరిగింది. ఎవరైతే రౌండ్ 1 are round 2లో సీటు పొంది ఆ సీట్ నుంచి లీవ్ అయిపోవాలని అనుకుంటున్నారో ఈరోజు 19వ తారీఖు 2 గంటల నుండి 24వ తారీఖు 6 గంటల మధ్య లాగిన్ అయి మీ యొక్క లాగిన్లో మీరు ఆ కాలేజీ నుంచి లీవ్ అయిపోతున్నట్టుగా ఎంటర్ చేయాలి. జనరేట్ అయినటువంటి లెటర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ డౌన్లోడ్ చేసుకున్న లెటర్ని కాలేజీలో మీరు సబ్మిట్ చేసి లీవ్ అవ్వాలి. అలా లీవ్ అయితే అందులో మీ సీటు పోతుంది. అలాగే మీరు డిపాజిట్ చేసినటువంటి డిపాజిట్ ఫీజు కూడా పోతుంది. నెక్స్ట్ థర్డ్ రౌండ్కి మీరు మళ్ళీ ఎలిజిబుల్ అవుతారు. మళ్ళీ ఫ్రెష్గా మీరు పాల్గొవచ్చు. ఈ రెండు అప్డేట్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.